ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 9వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 9వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి అమోఘమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా వృద్ధి చెందుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, లేకపోతే ఇతర రంగాల్లో పనిచేస్తున్నా మీ ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు వస్తాయి. తోటి ఉద్యోగులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. పై అధికారులతో ఆశీస్సులు లభిస్తాయి. అలాగే మీకు ప్రమోషన్ రావటమే కాకుండా మీకు కొత్త కొత్త బాధ్యతలు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. మీ ప్రతిభా పాఠవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. దాంతో మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళని పెట్టిన పెట్టుబడులకి అద్భుతమైన లాభాలను వాళ్ళు చవిచూస్తారు. వాళ్ళు విపరీతమైన లాభాలు వస్తాయి వాళ్ళకి. దాంతో ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ యొక్క లాభాలు ఇచ్చిన స్ఫూర్తితో వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా కృషి చేస్తారు. ఆ కృషిలో కూడా వాళ్ళు సత్ఫలితాన్ని పొందుతారన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ధనధాన్య లాభాలు అనేవి వృద్ధి అవుతాయి. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. చాలా సమయస్ఫూర్తితో పూర్తి చేస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఆ పనుల వల్ల వాళ్ళ ఆ పనులన్నీ కూడా వాళ్ళకి సత్ఫలితాలను ఇవ్వటం, దాంతో వాళ్ళకి మానసికమైన ప్రశాంతత, మానసికమైన ఆనందం కలగటం, దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు నచ్చిన వస్తువులు కానీ, మీకు నచ్చిన వస్త్రాలు కానీ, మీకు నచ్చిన మీకు నచ్చిన వస్తువులు ఏదైనా సరే వాళ్ళు మీకు బహుమానంగా ఇవ్వటం చేస్తారు. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు మీ యొక్క పార్ట్నర్స్కి మధ్య మంచి బాండింగ్ ఏర్పడుతుంది, మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆ సత్సంబంధాలు ఏర్పడటం వల్ల ఖచ్చితంగా కూడా మరి మీకు మీ దాంపత్య జీవితం, వైవాహిక జీవితం, సంసార జీవితం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దానికి తోడు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మగవాళ్ళు అన్నవచ్చు, ఆడవాళ్ళు అన్నవచ్చు, వాళ్ళతో మీ రిలేషన్స్ అనేవి బ్రహ్మాండంగా ఉంటాయి. ఇద్దరు కూడా మంచి హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఇద్దరు కూడా మంచి లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకు మీ స్థిరాస్తుల్ని వృద్ధి చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీ స్థిరాస్తుల్ని మీరు వృద్ధి చేసుకుంటారు. మీ పెట్టుబడులు, మీ ఆస్తుల్ని, మీ డబ్బుని పెట్టుబడులకి పెట్టడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తుల్ని ఇంప్రూవ్ చేసుకుంటారు, పెంచుకునే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాహనాలు కొనుగోలు చేసే వాళ్ళందరూ కూడా నిరభ్యంతరంగా మీరు ఈ రోజున వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. ఇళ్ళ నిర్మాణాలు కానీ, ఇళ్ళు కానీ, ఇతరత్ర ఏదైనా సరే మీరు చేయాలనుకుంటే అవన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అంటే మీరు ఏది కొనాలనుకున్నా కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ యొక్క ప్రతిభకి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు లభించడం వల్ల సమాజంలోనే, కుటుంబంలోనే అయితే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఎలాంటి వ్యాపారాలు చేస్తున్నా ఖచ్చితంగా కూడా మీరు ఎలాంటి వ్యాపారాలు చేస్తున్నా, చిన్న చిన్న తరహా వ్యాపారాలు చేస్తున్నా, లేకపోతే ఒక మధ్య తరగతి పరిశ్రమలు నడుపుతున్నా, లేకపోతే ఉన్నత శ్రేణి పరిశ్రమలు నడుపుతున్నా, ఇలాగ ఏదైనా సరే ఖచ్చితంగా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి ఖచ్చితంగా కూడా వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. చదివిన చదువుకి తగిన మార్కులు వస్తాయి. చదివిన చదువుకి ఒక మంచి అర్థము పరమార్థము ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులు ఈ రోజున వాళ్ళ చదువుల వల్ల మంచి ప్రతిభా పాఠవ పురస్కారాలను కూడా పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. చదువు మీద దృష్టి పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీరు ఈ ప్రాథమిక విద్యాభ్యాసం చేసినా, ఉన్నత విద్యాభ్యాసం చేసినా, ఏ ఏ ఏ విద్యాభ్యాసం చేసినప్పటికీ కూడా మీకు బ్రహ్మాండంగా యోగిస్తుంది, బ్రహ్మాండంగా రాణిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి, స్త్రీలకి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సహాయ సహకారాలు వాళ్ళకి బాగా లభిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహ సహకారాలు లభిస్తాయి. అలాగే వీళ్ళకి ఉద్యోగం చేస్తున్న స్త్రీలకి ఆదాయం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది. అలాగే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడిన వారితో కూడా మీరు మంచి సత్సంబంధాలు కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఇష్ట కార్యసిద్ధి కూడా కలగడానికి, అంటే మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే పెసలని నానబెట్టి ఆవుకి గ్రాసంగా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.